తిరుపతి జిల్లా కోట మండలం విద్యానగర్ చెందోడు గ్రామాల్లో తెలుగుదేశం పార్టీ నాయకులు వాకా విజయ్ భాస్కర్ రెడ్డి ఆధ్వర్యంలో ఎన్నికల ప్రచార కార్యక్రమాన్ని ఎంతో ఆర్భాటంగా నిర్వహించారు. ఈ కార్యక్రమానికి హాజరైన తెలుగుదేశం పార్టీ గూడూరు ఎమ్మెల్యే అభ్యర్థి పాసం సునీల్ కుమార్ కు విజయభాస్కర్ రెడ్డి ఆధ్వర్యంలో పూలమాలలు, తప్పెట్లు, బ్యాండు మేళాలతో ఘనస్వాగతం పలికారు. అనంతరం పలువురు నాయకులు పాసం సునీల్ కుమార్ ను శాలువాలతో సత్కరించారు. ప్రచార రథంపై గ్రామంలోని అన్ని వీధుల్లో ప్రచారం చేసిన టీడీపీ నాయకులకు అక్కడక్కడ పూల వర్షాలు, మంగళ హారతులిచ్చారు. ఈ సందర్భంగా పాసం సునీల్ కుమార్ మాట్లాడుతూ ప్రభుత్వ అసమర్థ పాలన గురించి తెలుపుతూ అధికారంలోకి వస్తే ఉమ్మడి కూటమి అందించబోయే సూపర్ 6 పథకాల గురించి వివరించారు. టీడీపీ ప్రభుత్వం హయాంలో 7,93,00,000 రూపాయలతో చెందోడు పంచాయతీలో జరిగిన అభివృద్ధి పనుల గురించి తెలిపారు. ఈ కార్యక్రమంలో మద్దాలి సర్వోత్తం రెడ్డి, మారంరెడ్డి శ్రీధర్ రెడ్డి, పలగాటి భాస్కర్ రెడ్డి, పాదర్తి కోటారెడ్డి, జలీల్ అహ్మద్, తూపిలి రాధాకృష్ణారెడ్డి, తీగల సురేష్ బాబు, నెల్లూరు మోహన్ రెడ్డి, పల్లుమల్లు వెంకటకృష్ణారెడ్డి, చెంగల్రావు, మర్రి పోలయ్య, తిరుమూరు మురళి, ఇన్నమాల అనూక్, మధు యాదవ్ తదితరులు పాల్గొన్నారు.
కమలం గుర్తుపై మీ పవిత్రమైన ఓటు ముద్రను వేసి అత్యధిక మెజార్టీ ఎన్నికలలో ఎన్డీఏ కూటమి అయిన తెలుగుదేశం, బీజేపీ మరియు జనసేన బలపరిచిన గూడూరు శాసనసభ నియోజకవర్గం తెలుగుదేశం పార్టీ అభ్యర్థి డాక్టర్ శ్రీ పాశం సునీల్ కుమార్ గారికి సైకిల్ గుర్తుపై మీ పవిత్రమైన ఓటు ముద్రను వేసి అత్యధిక మెజార్టీతో గెలిపించ ప్రార్థన. ఓటర్ మహాశయులారా మరియు ఎన్డీఏ కూటమి అయిన తెలుగుదేశం, జనసేన, బీజేపీ బలపరిచిన తిరుపతి పార్లమెంటు నియోజకవర్గం బీజేపీ అభ్యర్థిగా పోటీ చేస్తున్న డాక్టర్ శ్రీ నల్లేపల్లి వరప్రసాదరావు ఐఏఎస్ గారికి కమలం గుర్తుపై మీ పవిత్రమైన ఓటు ముద్రను వేసి అత్యధిక మెజార్టీతో గెలిపించ ప్రార్థన. గూడూరు నియోజకవర్గ ఓటర్ మహాశయులకు నమస్కారం. తేదీ 13/5/2024 సోమవారం రోజు జరగనున్న అసెంబ్లీ పార్లమెంటు.
దయచేసి చేతులెత్తి మొక్కుతున్నానమ్మా. నేను పనిచేసే ఆ చంద్రబాబు నాయుడు గారి దయ వల్ల ఈ ఊర్లో, కాబట్టి ఆ పని చేసిన దానికన్నా మీరు సహాయం చేయమని చెప్పి నేను తెలియజేస్తున్నా. ఈ రోజు ఇక్కడ వెళ్తున్న లైటు లోకేష్ బాబు గారు హయాంలో వేసిన లైట్ ఇది. ఈ రోజు అది ఆరిపోతే ఎలిగించేటువంటి దిక్కుమొక్కులేదు వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీకి అని చెప్పి నేను తెలియజేస్తున్నా. కాబట్టి మీరు అందరూ కూడా నన్ను ఆశీర్వదించండి, నన్ను అసెంబ్లీకి పంపించండి. నన్ను అసెంబ్లీకి పంపిస్తే చంద్రబాబు నాయుడు గారు ఖచ్చితంగా ముఖ్యమంత్రి అవుతారని చెప్పి మీ అందరూ కూడా నేను తెలియజేస్తూ మీ అందరి ఓట్లు సైకిల్ గుర్తుపైన వేసి గెలిపించవలసిందిగా కోరుతున్నాం. అలాగే ఇంకో ఓటు కమలం గుర్తు మీద వేసి గెలిపించాలని చెప్పి మిమ్మల్ని అందరినీ కోరుకుంటూ నేను సెలవు తీసుకుంటున్నాను. జై హింద్, జై పవన్ కళ్యాణ్. పవన్ కళ్యాణ్ నాయకత్వం, పవన్ కళ్యాణ్ నాయకత్వం, పవన్ కళ్యాణ్ నాయకత్వం, చంద్రబాబు నాయుడు నాయకత్వం, చంద్రబాబు నాయుడు గారి నాయకత్వం, లోకేష్ బాబు గారి నాయకత్వం, లోకేష్ బాబు గారి నాయకత్వం, మోడీ గారి నాయకత్వం, మోడీ గారి నాయకత్వం. జై హింద్. నమస్తే తల్లి. పంచాయతీలోనే దాదాపు 9 కోట్ల పనులు చేశా చంద్రబాబు నాయుడు గవర్నమెంట్ అని చెప్పి నేను ధైర్యంగా చెప్తున్నా. అలాగే ఈరోజు వైఎస్ఆర్సీపీ నాయకులు గెలిచినటువంటి ఎంపీటీసీల దగ్గర నుంచి, డిప్యూటీసీల దగ్గర నుంచి చివరికి ఎమ్మెల్యే స్థాయి వరకు ఎవరైనా వచ్చి మేము ఈ పని చేసాము ఈ చెందోళ్ళు అని చెప్పే ధైర్యం ఉందా అని చెప్పి నేను అడుగుతున్నా. ఎవరైనా సరే ధైర్యంగా వచ్చి మేము చెందోళ్ళు ఈ పని చేశామని చెప్పి చూడాలని చెప్పి నేను అడుగుతున్నా. మీరు పనులు చేయరు, ప్రజలను మోసం చేస్తారు, ప్రజలను అన్యాయం చేస్తారు, ప్రజలను దగా చేస్తారు, మోసం మాటలు చెప్పి ఒక్కసారి అవకాశం అని చెప్పి ఓట్లు వేసుకొని ఈరోజు ప్రజలను ఇబ్బంది పెట్టే పరిస్థితి చేశారని చెప్పి తెలియజేస్తున్నా. ఈరోజు కరెంట్ ఛార్జీలు 9 సార్లు పెంచారు జగన్మోహన్ రెడ్డి గారు. చంద్రబాబు నాయుడు గారు ఉన్నప్పుడు ఒక్క పైసా కూడా కరెంట్ ఛార్జీ పెరిగిన పాపాన పోలేదు. అలాగే బస్ ఛార్జీలు 4 సార్లు పెంచారు జగన్మోహన్ రెడ్డి గారు. చంద్రబాబు నాయుడు గారు ఉన్నప్పుడు ఒక పైసా కూడా బస్ ఛార్జీ పెంచలేదని చెప్పి మీకు తెలియజేస్తున్నా. అట్లాగే తల్లి గ్యాస్ చంద్రబాబు నాయుడు గవర్నమెంట్ ఎంత ఉంది, ఈ రోజు జగన్మోహన్ రెడ్డి గవర్నమెంట్ ఎంత ఉందని చెప్పి ఆలోచించుకోమని చెప్పి నేను మీకు తెలియజేస్తున్నా. ఆ రోజు చింతపండు, పప్పు, నూనె ఎంత ఉంది, కూరగాయలు ఎంత ఉన్నాయి, ఈ రోజు ఎంత ఉందో మీకు ఒకసారి అవకాశం చూసుకోమని చెప్పి నేను తెలియజేస్తున్నా. కాబట్టి తల్లులారా ఆలోచించండి అమ్మా, మనందరం బాగుండాలంటే, మన ఇంట్లో అందరూ బాగుపడాలంటే, మన బిడ్డలు బిడ్డలు బాగుపడాలంటే చంద్రబాబు నాయుడు గారు ఈ రాష్ట్రానికి అవసరం అని చెప్పి తెలియజేస్తున్నా. అట్లాగే తల్లి మరో పవర్ స్టార్ పవన్ కళ్యాణ్, అలాగే బీజేపీ మోడీ అందరం కలిసి ఈరోజు పోటీ చేస్తున్నాము. మన ముగ్గురి కలయిక, చంద్రబాబు నాయుడు గారు, పవన్ కళ్యాణ్ గారు, మోడీ గారి కలయికతో రాబోయే రోజుల్లో మీ అందరి దయ వల్ల చంద్రబాబు నాయుడు గారు ముఖ్యమంత్రిగా కాబోతున్నాడు. అయిన తర్వాత మన కష్టాలన్నీ తీరుస్తాయని చెప్పి నేను తెలియజేస్తూ దయచేసి అర్థం చేసుకోండి అమ్మా. సునీల్ కుమార్, మీ సునీల్ కుమార్ లోకల్ గూడూరు మంది, గూడూరు ఎక్కడెక్కడో వచ్చి ఓట్లాడుతున్నారు. వాళ్ళు ఓడినా గెలిచినా ఇక్కడ ఉండే పరిస్థితి కాదు, వెళ్ళిపోయే పరిస్థితి. మీ సునీల్ కుమార్ ఓడినా గెలిచినా మీతో ఉంటాడు, మీ ఊళ్ళో తిరుగుతారు, మీ సమస్యలు తీరుస్తారు, మీకోసం పోరాడతారని చెప్పి నేను తెలియజేస్తున్నా. నేను మీ ఇంటి బిడ్డని, మీ బిడ్డని, అవతల వాళ్ళు ఈ ఊరు కాదు, వాడ కాదు, వేరే ఊరు బిడ్డ. మీకు ఇంటి బిడ్డ కావాలా, వేరే ఊరు బిడ్డ కావాలా, మీరే ఆలోచించుకోమని తెలియజేస్తున్నాయా. ఎవరు కావాలా మీకు? కాబట్టి ఆలోచించండి దయచేసి. మీ సొంత బిడ్డ ఓడినా గెలిచినా మీతో ఉండేవాడు, మీ కష్టాలు వినేవాడు నేను. అది ఎప్పుడు.